కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నవంబర్ మాసంలో రెండవ పక్షంలో చాలా మంచి శుభ ఆనంద ప్రయోజనాలు కనబడుతున్నాయి. కుంభరాశి వారికి ఒక మాట తీరు మీకు మంచి అనుకూలతను కలిగిస్తుంది. అంటే పెద్దరికం, అంటే ఆ పెద్దరికంగా మాట్లాడడం, మధ్యవర్తిత్వం చేయడం. అంటే మధ్యవర్తిత్వం అంటే డబ్బులు ఇవ్వడం కాదండి. అంటే ఇరువురు ఘర్షణ జరుగుతున్న సమయంలో మధ్యవర్తిగా ఉంటూ సమస్యని సునాయాసంగా పరిష్కరించగలిగేటువంటి నైపుణ్యం పొందుకుంటారు. మంచి మాట తీరు బాగా ఉంటుంది. మరి మొదటి వారంలో ఒక సామాన్య ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత మీ యొక్క అనుభవాన్ని, మీ యొక్క విషయ పరిజ్ఞానంతో మొదటి వారాన్ని కూడా సమస్యల నుంచి బయట పెట్టుకునే అవకాశం ఉంది. అంటే మీరు తప్పకుండా ముఖ్యంగా ఆ ఒకటే పూట భోంచేయండి ఈ యొక్క మొదటి వారంలో. తద్వారా కాస్త మీకు ఇంకా ప్రశాంతమైన ఆరోగ్య ప్రాప్తి బాగా ఉంటుంది. అలాగే డబ్బులు ఎవరికి అనవసరంగా ఇచ్చే ప్రయత్నం చేయకండి, పూచికత్తుగా సంతకాలు పెట్టకండి. ముఖ్యంగా ఈ మత్స్యకారులు సముద్రం వెళ్ళకపోవడం మంచిదని చెప్తున్నాను నేను. సామాన్య ఫలితాలు ఉన్నాయి. డబ్బు వస్తుంది, ఉద్యోగ లాభం ఉంది, వ్యవసాయ లాభం ఉంది, రైతులకి పంట లాభాలు ఉన్నాయి, కళాకారులకు క్రీడకు అభివృద్ధి ఉంది, అనుకున్న పనిని కార్యసిద్ధి ఉంది. కానీ అనుకున్నంత వేగంగా, అనుకున్న సమయంలో అనుకున్నంత ఫలితం రాకపోవచ్చు. సామాన్య ఫలితాలనే కదా. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులు సమయపాలన ఉంటే టాప్ ర్యాంకులు, సమయపాలన లేకపోతే